నిన్న ఏటపాక పోలీస్ స్టేషన్స్ పరిధిలో విసావరం విసావరం విలేజ్ అవుట్స్కట్స్లో ఒకరు కిష్టారం ఏరియా కమిటీలో పనిచేసేవాళ్ళు, A C M rank cadre Sodi Poja alias Lalitha male person మనకి పోలీస్ కూమింగ్ పార్టీ సమయంలో దొరికారు. పోలీస్ పార్టీని చూసి కొంతమంది అటువైపు పారిపోయారు. అతన్ని మన పోలీస్ పార్టీ క్యాచ్ చేయడం జరిగిన. ఈ సోడే ఓజా కిష్టారాం ఏరియా కమిటీలో ఏసీఎంగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రమోట్ అయ్యారు. అతను ఆల్మోస్ట్ టీన్ ఏజ్లో ఫోర్టీన్ ఇయర్స్ ఏజ్ సమయంలో మావోయిస్ట్ పార్టీని జాయిన్ చేసిన. దీని తర్వాత గొల్లపల్లి ఎల్ ఎల్ఓఎస్లో కూడా వర్క్ చేసేవాళ్ళు. ఇంకా ముఖ్యమైన అతని చేతుల్లో జరిగిన మేజర్ ఇన్సిడెంట్స్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్ మార్చ్లో డబ్బా మార్కలో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగింది ఈ పిడిమిల్ ఫారెస్ట్ ఏరియాలో. ఇంకా టూ థౌజండ్ సెవెంటీన్లో September month exchange of fire జరిగిన, అది కూడా గొల్లపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరిగిన. ఆ ఇన్సిడెంట్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఇన్సిడెంట్లో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ సమయంలో ఆ ఇన్సిడెంట్లో డబ్బా మార్కా పిడిమిల్ ఏరియాలో జరిగిన ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో టూ పోలీస్ పర్సన్స్ కూడా మనకి మార్టేర్ అయిన. టూ థౌజండ్ నైన్టీన్లో కూడా అతను అఫెన్స్లో ఉన్నాయి. అప్పుడు కూడా అగైన్ ఈ సమయంలో కూడా మున్నూరు ఫారెస్ట్ ఏరియాలో అతనితో అతని పార్టీతో సహా గతివిధిలో ఉంటున్నారు. ఈ అన్ని ఆఫెన్సెస్లో అతనికి ఇన్వాల్వ్మెంట్ చూస్తే.